Friends, welcome back to our channel. భారత జీడిపి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఆరు పాయింట్ మూడు శాతం ఉండనుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేస్తోంది. ఆర్థిక వృద్ధి తక్కువగా ఉంటుందని అంచనా వేసినప్పటికీ ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోన్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటిగా నిలుస్తోందని ఐరాస తెలిపింది. స్థిరమైన వినియోగం, ప్రభుత్వ వ్యయం మద్దతుగా దేశం పెద్ద ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా నిలిచింది. గురువారం ఐక్యరాజ్య సమితి ఓ కీలక నివేదికను విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ప్రపంచ ఆర్థిక పరిస్థితి అవకాశాల పేరిట ఈ రిపోర్టు వెలువడింది. రెండు వేల ఇరవై ఐదులో వృద్ధి అంచనాలను ఆరు పాయింట్ మూడు శాతానికి తగ్గించినప్పటికీ బలమైన ప్రైవేటు వినియోగం, ప్రభుత్వ పెట్టుబడుల కారణంగా భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఉంది అని యుఎన్ ఆర్థిక సామాజిక వ్యవహారాల విభాగం పేర్కొంది. పెరగడం, విధానపరమైన అనిశ్చితి నెలకొనడం లాంటి సమస్యలు తలెత్తడంతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది. ఇటీవల యుఎస్ సుంకాల రేటును పెంచడంతో ఉత్పత్తి ఖర్చులు పెరిగాయి. ఇది గ్లోబల్ సప్లై చైన్ను దెబ్బతీసింది. అలాగే ఆర్థిక సంక్షోభం ముప్పు వాటిల్లింది. రిపోర్ట్ ఓ అంచనా అయినప్పటికీ భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఉందని, దీనికి స్థిరమైన వినియోగం, ప్రభుత్వ వ్యయం మద్దతు ఇస్తోందని నివేదిక పేర్కొంది. లో ఏడు పాయింట్ ఒక్క శాతంగా ఉన్న భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై ఐదులో ఆరు పాయింట్ మూడు శాతం వృద్ధి చెందుతోందని అంచనా. యునైటెడ్ స్టేట్స్ సుంకాలు వస్తు ఎగుమతులపై ప్రభావం చూపుతున్నప్పటికీ ప్రస్తుతం మినహాయింపు పొందిన రంగాలు ఔషధాలు, ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్లు, ఎనర్జీ, రాగిగా ఉన్నాయి. ఇవి ఆర్థిక ప్రభావాన్ని పరిమితం చేయొచ్చు. అయితే ఈ మినహాయింపులు శాశ్వతంగా ఉండకపోవచ్చని ఐరాస పేర్కొంది. ఇరవై ఐదులో భారతదేశానికి ఆరు పాయింట్ మూడు శాతం వృద్ధి అంచనా. ఈ సంవత్సరం జనవరిలో ప్రచురించబడిన యుఎన్ ప్రపంచ ఆర్థిక పరిస్థితి prospects two thousand twenty five కంటే కొంచెం తక్కువే అయినప్పటికీ రెండు వేల ఇరవై ఆరుకి భారతదేశ జీడిపి వృద్ధి ఆరు పాయింట్ నాలుగు శాతంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. పరిస్థితుల మధ్య నిరుద్యోగం చాలా వరకు స్థిరంగా కొనసాగుతోంది. భారత్లో ద్రవ్యోల్బణం రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు పాయింట్ తొమ్మిది శాతం నుంచి రెండు వేల ఇరవై ఐదులో నాలుగు పాయింట్ మూడు శాతానికి తగ్గుతుందని, కేంద్ర బ్యాంక్ టార్గెట్ రేంజ్లోనే ఉంటుందని నివేదిక పేర్కొంది. తగ్గుతున్న ద్రవ్యోల్బణం దక్షిణాసియా ప్రాంతంలోని చాలా కేంద్ర బ్యాంకులు రెండు వేల ఇరవై ఐదులో ద్రవ్య సడలింపును ప్రారంభించడానికి లేదా కొనసాగించడానికి అనుమతించింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నుంచి తన పాలసీ రేటును ఆరు పాయింట్ ఐదు శాతం వద్ద స్థిరంగా ఉంచిన భారత రిజర్వ్ బ్యాంక్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో తన సడలింపు సైకిల్ ప్రారంభించిందని నివేదిక పేర్కొంది. అదే సమయంలో బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక ప్రభుత్వాలు ఐఎంఎఫ్ మద్దతు ఉన్న కార్యక్రమాల కింద ఆర్థిక ఏకీకరణ, ఆర్థిక సంస్కరణలను కొనసాగించాలని భావిస్తున్నాయి. ఐదులో కేవలం రెండు పాయింట్ నాలుగు శాతంగా అంచనా వేస్తుండగా ఇది రెండు వేల ఇరవై నాలుగులో రెండు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. ప్రపంచ ఆర్థిక వృద్ధికి రెండు వేల ఇరవై ఐదుకి రెండు పాయింట్ నాలుగు శాతంగా, రెండు వేల ఇరవై ఆరుకి రెండు పాయింట్ ఐదు శాతంగా అంచనా వేసింది ఐరాస. ఇక అమెరికాలో వృద్ధి రెండు వేల ఇరవై నాలుగులో రెండు పాయింట్ ఎనిమిది శాతం నుంచి రెండు రెండు వేల ఇరవై ఐదులో ఒకటి పాయింట్ ఆరు శాతానికి గణనీయంగా తగ్గుతుందని అంచనా వేశారు.
అధిక సుంకాలు, విధాన అనిశ్చితి ప్రైవేట్ పెట్టుబడి వినియోగంపై ప్రభావం చూపుతోందని భావిస్తున్నారు. ఈ సంవత్సరం చైనా వృద్ధి నాలుగు పాయింట్ ఆరు శాతానికి మందగించవచ్చని అంచనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.